నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బచ్చుపేట వెంకటేశ్వర స్వామివారి ఆలయంలోని స్వామివారిని శనివారం రాత్రి మాజీ డిప్యూటీ స్పీకర్ బూరగడ్డ వేదవ్యాస్ దర్శించుకున్నారు. స్వామివారికి ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. జిల్లా ప్రజలందరూ స్వామివారి అనుగ్రహం వల్ల సుఖశాంతులతో ఉండాలని, రైతులు పండించిన పంట చేతికందాలని వేదవ్యాస్ ఆకాంక్షించారు. వేదవ్యాస్ను ఆలయ కమిటీ వంశపారంపర్య ధర్మకర్త ముత్తేవి శశికాంత్, రవికాంత్ సత్కరించారు.
భవంత శ్రీమంతో మహాంతో నగృహ్ణంతో శ్రద్ధావంతో మేధావంతో ధారణావంతో వృద్ధిమంతో సమృద్ధిమంతో ధనధాన్య సమృద్ధిమంతో బహుమిత్రవంతో బహుపుత్రవంతో భూయాస్తామితి తత్ర భవంత శ్రీమంతో మహాంతో నగృహ్ణంతు. శ్రీభూనీలా సమేతస్య శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణా ఫలసిద్ధి ద్వారా రాజేంద్ర వంశాభివృద్ధి ద్వారా ధన కనక వస్తువాహన పదవి ఉన్నతాధికార ప్రాప్తిరస్థితి భవంత శ్రీమంతో మహాంతో నగృహ్ణంతు సత్యాయేత ఆశిషస్సంతు సమస్త సన్మంగళాని భవంతు.
దేశవ్యాప్తంగా అన్ని దేవాలయాలలో కోవిడ్ నిబంధనలను సడలించిన ద్వారకా తిరుమలలో నేటికీ కోవిడ్ నిబంధనలు పేరుతో భగవంతుడిని భక్తులకు దూరంగా ఉంచటం సమంజసం కాదని మచిలీపట్నం బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు లంకిశెట్టి బాలాజీ అన్నారు. తక్షణమే ద్వారకా తిరుమలలో కోవిడ్ నిబంధనలను ఎత్తివేయాలని ఆయన డిమాండ్ చేశారు. మచిలీపట్నంలో జరిగిన విలేకరుల సమావేశంలో బాలాజీ మాట్లాడుతూ, తిరుమలలో కానీ ఇతర ప్రముఖ దేవాలయాలలో లేని నిబంధనలను ద్వారకా తిరుమలలో కొనసాగించడం సమంజసం కాదు అని అన్నారు. దీనిపై తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్పందించాలని బాలాజీ కోరారు. తిరుమలలో భక్తులకు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నందువలన చాలామంది తిరుపతి ప్రయాణాన్ని రద్దు చేసుకుని ద్వారకా తిరుమల వెళుతున్నారని బాలాజీ తెలియజేశారు. ద్వారకా తిరుమలలో కళ్యాణకట్ట, ప్రసాద విక్రయాల కేంద్రాలు కూడా దేవాలయానికి దూరంగా ఏర్పాటు చేయడం వలన వృద్ధులు, మహిళలు, వాహనాలు లేని భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని బాలాజీ అన్నారు. బ్యాటరీ వాహనాలు పనిచేయకపోవడం వల్ల ఎండలో భక్తులు నడవలేక ఇబ్బందులు పడుతున్నారని బాలాజీ తెలియజేశారు. నిత్యాన్నదాన సత్రం కూడా దేవాలయానికి దూరంగా ఏర్పాటు చేయడం వలన భక్తులు ఇబ్బందులు పడుతున్నారని బాలాజీ పేర్కొన్నారు.
తక్షణమే ద్వారకా తిరుమలలో కోవిడ్ నిబంధనలను ఎత్తివేసి గతంలో వలె భక్తులకు భగవంతుని దర్శనం కల్పించాలని బాలాజీ డిమాండ్ చేశారు. కొంతమంది అధికారుల ఏకపక్ష నిర్ణయం వల్ల భక్తులు యొక్క మనోభావాలు దెబ్బతింటున్నాయని, అది హిందూ సమాజానికి మంచిది కాదని బాలాజీ తెలియజేశారు. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో జులై 2 నుంచి నాయకులు, కార్యకర్తలు ప్రజల వద్దకు వెళ్లి ఏడాది పాటు జరిగిన కూటమి ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుని వెళ్లాలని రాష్ట్ర గనులు, భూగర్భవనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పిలుపునిచ్చారు. శనివారం రాత్రి మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ స్థాయిలో టీడీపీ నాయకులు, కార్యకర్తలతో జరిగిన విస్తృత సమావేశంలో కొల్లు రవీంద్ర మాట్లాడారు. 64 లక్షల మందికి పింఛన్లు అందిస్తున్నామన్నారు. ఆదివారం రాష్ట్ర స్థాయిలో సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేశారన్నారు. 1వ తేదీ ఆదివారం వస్తే ఒక రోజు ముందే పింఛన్లు ఇస్తూ మంచి ప్రభుత్వంగా పేరు పొందిందన్నారు. ఉచితంగా 2 కోట్ల గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నామన్నారు. భవిష్యత్తులో గ్యాస్ సిలిండర్ లబ్ధిదారులకు నిధులు, 67 లక్షల మందికి తల్లికి వందనం కింద తల్లుల ఖాతాల్లో నిధులు జమ చేశామన్నారు. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిస్తున్నామన్నారు. మెగా డిఎస్సి ద్వారా 16,000 మందికి ఉద్యోగాలు లభిస్తాయన్నారు. ఇలా కూటమి ప్రభుత్వంలో చేపట్టిన వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల వద్దకు తీసుకుని వెళ్లాలన్నారు. మీడియాపై జరిగే దాడులను అందరూ ఖండించాలన్నారు. ఈ కార్యక్రమంలో పరిశీలకుడు లుక్కా సాయిరాం గౌడ్, జిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, టీడీపీ నగర అధ్యక్షుడు లోగిశెట్టి వెంకటస్వామి, కార్యదర్శి బచ్చుల అనిల్ కుమార్, పిప్పళ్ల కాంతారావు, తెలుగు మహిళలు కరెడ్ల సుశీల, పాలపర్తి పద్మ తదితరులు పాల్గొన్నారు. కనీస వేతనాలు ఇవ్వాలంటూ రుద్రవరం గురుకుల విద్యాలయంలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులు శనివారం రిలే దీక్షలు నిర్వహించారు. కనీస వేతనం 18,000 ఇవ్వాలంటూ సెక్యూరిటీ సిబ్బంది T Arun Kumar, Ravikumar, Subbaiah, Samuel, Murali, P Narasimharaju, Balasubrahmanyeswararao relay దీక్షలు నిర్వహించారు. ప్రధానోపాధ్యాయులు నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోవాలని కృష్ణా విశ్వవిద్యాలయం ఉపకులపతి కున రాంజీ అన్నారు. కృష్ణా విశ్వవిద్యాలయం అల్లూరి సీతారామరాజు ఆడిటోరియంలో కృష్ణాజిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో శనివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు జిల్లా స్థాయి ప్రధానోపాధ్యాయులకు వ్యక్తిత్వ వికాసం, ప్రేరణ, నాయకత్వ లక్షణాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సును కేయూవీసీ కున రాంజీ ప్రారంభించి ప్రసంగించారు. మారుతున్న ఆధునిక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానానికి అనుగుణంగా ఉపాధ్యాయులు తమ బోధనా పద్ధతులను మార్చుకోవాలన్నారు. తోటి ఉపాధ్యాయులతోనే కాకుండా తల్లిదండ్రులు, విద్యార్థులను సమన్వయపరుస్తూ ప్రధానోపాధ్యాయుడు నాయకుడుగా ఎదగాలన్నారు.
ప్రభుత్వ పాఠశాలల్లో ఇటీవల విద్యా ప్రమాణాలు గణనీయంగా పెరుగుతున్నాయన్నారు. కలెక్టర్ డికే బాలాజీ మాట్లాడుతూ ఉపాధ్యాయులు సమాజాన్ని తీర్చిదిద్దే ఇంజనీర్లు, ఆర్కిటెక్ట్లన్నారు. విద్యార్థుల శక్తి సామర్థ్యాలను తీర్చిదిద్దే అవకాశం కేవలం ఉపాధ్యాయులకు మాత్రమే ఉందన్నారు. తన పిల్లలను ఎలా ఉన్నత స్థాయికి తీసుకుని వెడుతున్నారో అదే విధంగా తన దగ్గర చదువుకునే విద్యార్థులను కూడా అదే స్థాయిలోకి తీసుకుని వెళ్లాలన్నారు. డీఈఓ రామారావు మాట్లాడుతూ ఇటీవల 10వ తరగతి పరీక్షా ఫలితాలు 82% సాధించామని, 161 మంది విద్యార్థులు షైనింగ్ స్టార్గా నిలిచారన్నారు. రానున్న విద్యా సంవత్సరంలో మరింత మంది షైనింగ్ స్టార్స్ కావాలన్నారు. రిజిస్ట్రార్ ఉష మాట్లాడుతూ విద్యార్థులకు బాల్యం నుంచే వారి మనస్సుల్లో ఉన్నత లక్ష్యాలతో ఎదిగేందుకు ప్రధానోపాధ్యాయులే కారణమన్నారు. ఈ కార్యక్రమంలో రిసోర్సు పర్సన్లు ఇంపాక్ట్ ఫౌండర్ జంపాని నాగేశ్వరరావు, నండూరి సుబ్బారావు, డివైఈఓలు, జిల్లాలోని ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు. పెడన నియోజకవర్గ పరిధిలోని అన్ని గ్రామాలలో కమిటీలను త్వరితగతిన పూర్తి చేయాలని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ కోరారు. శనివారం ఆయన స్థానిక తోటమూలలోని టీడీపీ కార్యాలయంలో సంస్థాగత ఎన్నికల పరిశీలకులు, ఆయా మండలాల పార్టీ అధ్యక్ష, కార్యదర్శులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కృష్ణప్రసాద్ మాట్లాడుతూ మండలాల్లోని ప్రతి గ్రామానికి వెళ్లి పార్టీ నాయకుల ఆమోదంతో కమిటీలను పూర్తి చేసి పార్టీ కేంద్రానికి పంపాలన్నారు. సంస్థాగత ఎన్నికల నియోజకవర్గ పరిశీలకుడు గోపు సత్యనారాయణ మాట్లాడుతూ పార్టీ ఇచ్చిన మార్గదర్శకాలకు అనుగుణంగా కమిటీల నియామకం జరగాలన్నారు. కమిటీల నియామకంలో మండల స్థాయి పరిశీలకులు అనుసరించాల్సిన విధి విధానాలను సత్యనారాయణ వివరించారు. నియోజకవర్గ పరిశీలకుడు గొట్టుముక్కల రఘురామరాజు, రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు, టీడీపీ పెడన పట్టణ అధ్యక్షుడు ఎక్కల శ్యామలయ్య, పెడన మండల అధ్యక్షుడు సెలపాటి ప్రసాద్, గూడూరు మండల అధ్యక్షుడు పోతన స్వామి, బంటుమిల్లి మండల అధ్యక్షుడు కూనపరెడ్డి వీరబాబు, కృత్తివెన్ను మండల అధ్యక్షుడు వడుగు తులసీరావు పరిశీలకులు సమావేశంలో పాల్గొన్నారు. మచిలీపట్నం నగరాన్ని 120 కోట్ల వ్యయంతో అభివృద్ధి పరిచేందుకు ఒక కార్యాచరణ ప్రణాళికను రూపొందించామని, ఇందులో భాగంగా మురుగునీటి వ్యవస్థను మెరుగుపరిచి నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని రాష్ట్ర గనులు, భూగర్భవనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. శనివారం నగరంలోని మున్సిపల్ కార్యాలయం పక్కన 35 లక్షలతో నిర్మిస్తున్న మురుగునీటి కాలువ నిర్మాణ పనులకు మంత్రి కొల్లు రవీంద్ర భూమిపూజ చేసి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ పురపాలక సంఘ కార్యాలయం పక్కనే ఉన్న రహదారి దాదాపు 10 డివిజన్లకు వెళ్లే ముఖ్యమైన రహదారి అన్నారు.
ఈ రహదారిని గత పాలకులు నిర్లక్ష్యం చేయడం వల్ల ఆక్రమణలకు గురై ప్రజల రాకపోకలకు ఇబ్బంది పడ్డారన్నారు. మహిళలు ఈ రోడ్డుపై నడిచేందుకు ఇబ్బందులు పడేవారన్నారు. పురపాలక సంఘ కార్యాలయం పక్కన ఉన్న ఆక్రమణలు తొలగించామని, దీంతో ఆక్రమణల కింద ఉన్న పెద్ద మురుగునీటి కాలువ బయటపడిందన్నారు. ఎప్పుడు వర్షం కురిసినా బందరు రహదారులు మురుగు నీటితో నిండిపోతున్నాయన్నారు. 40 అడుగులతో ఉన్న రహదారికి ఇరువైపులా మురుగునీటి కాలువలను కాంక్రీట్తో నిర్మించి రోడ్లను ఏర్పాటు చేస్తున్నామన్నారు. బందరులో మొక్కల పెంపకంపై శ్రద్ధ వహిస్తున్నామన్నారు. 3 నెలలు అయినప్పటికీ పురపాలక సంఘంలో బడ్జెట్ సమావేశం ఏర్పాటు చేసి ఆమోదించకపోవడం విచారకరమన్నారు. ఓడరేవు రహదారి వెడల్పు పనులు కూడా చేపడుతున్నామన్నారు. మంగినపూడి బీచ్ను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామన్నారు. ఆంధ్రా బ్యాంకు వ్యవస్థాపకుడు పట్టాభి సీతారామయ్య స్మారక భవన నిర్మాణానికి భూమి కేటాయించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. కోనేరు సెంటర్లో స్వాతంత్ర్య సమరయోధుడు తోట నరసయ్య విగ్రహం ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ chairman Motamarri Baba Prasad, municipal commissioner Bapiraju, TDP corporator Samathakeerthi, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు Gorrepati Gopichand, market yard chairman Kunche Nani, నగర టీడీపీ అధ్యక్షుడు లోగిశెట్టి వెంకటస్వామి, పిప్పళ్ల కాంతారావు, మరకాని పరబ్రహ్మం, అజీం, కట్టా అంజిబాబు తదితరులు పాల్గొన్నారు. జనసేన రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణలను విమర్శించే నైతిక హక్కు వైసీపీ నాయకులకు లేదని జనసేన నగర అధ్యక్షుడు గడ్డం రాజు అన్నారు. శనివారం రాత్రి మచిలీపట్నం జనసేన కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో గడ్డం రాజు అన్నారు. పవన్ కళ్యాణ్ను ఓసరవెల్లి అని, బండి రామకృష్ణకు నియోజకవర్గ స్థాయి లేదంటూ వైసీపీ నాయకులు చేసిన విమర్శలను గడ్డం రాజు తిప్పికొట్టారు. వైసీపీకి ప్రజలు కేవలం 11 సీట్లకు పరిమితం చేసినప్పటికీ ఇంకా నోటి దురుసుతనం పోలేదన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు సాయన శివయ్య, గణేష్, రామారావు, వేమూరి వెంకటేశ్వరరావు, బండి శివ, తోట రాజేష్, కర్రి మహేష్, మహమ్మద్ బాషీ, బండి కరుణాకర్, చలమలశెట్టి రమేష్, తోట యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు. రాజనీతిజ్ఞుడు పివి నరసింహారావు ముందుచూపు నేటి రాజకీయ నాయకులకు ఆదర్శమని జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్ అన్నారు. పివి నరసింహారావు జయంతి సందర్భంగా శనివారం ప్రధాన పార్కు వద్ద ఉన్న పివి నరసింహారావు విగ్రహానికి గోపీచంద్తో పాటు మున్సిపల్ మాజీ మున్సిపల్ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, జనసేన నగర అధ్యక్షుడు గడ్డం రాజు, బీజేపీ నాయకుడు ధూళిపాడ శ్రీరామచంద్రమూర్తి తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
విగ్రహ కమిటీ కార్యదర్శి పివి ఫణికుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన నరసింహారావు జయంతి కార్యక్రమంలో గోపీచంద్ మాట్లాడారు. బహుభాషా కోవిదుడైన పివి నరసింహారావు తెలుగువారి ఆచార వ్యవహారాలకు పెద్దపీట వేశారన్నారు. ఈ కార్యక్రమంలో market yard chairman Kunche Nani, Gummadi Vidyasagar, Uppala Prasad, Surisetti Harikrishna, Lankisetti Neeraja, N Vasanthakumari, Badugu Umadevi, Moparthi Subrahmanyam, Kalipatnapu Raghu, Vemuri Naga Sai Sharma తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో.